Siti news కి స్వాగతం. పోతిరెడ్డిపల్లి పిఎస్ఆర్ గార్డెన్లో ఉత్తమ ఉపాధ్యాయులకు ఘనంగా సన్మానం. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జన్మదినం పురస్కరించుకొని గురుపూజోత్సవం సందర్భంగా పోతిరెడ్డిపల్లి పిఎస్ఆర్ గార్డెన్లో నియోజకవర్గంలోని నూట ఇరవై మంది ఉత్తమ ఉపాధ్యాయులకు ఘనంగా సన్మానించారు. ముఖ్య అతిథులుగా ZP chairman Manjushree Jaipal Reddy, TSHDC chairman చింత ప్రభాకర్ల చేతుల మీదుగా ఉత్తమ ఉపాధ్యాయులకు పురస్కారాలను అందజేశారు.
విద్యాశాఖ ఆధ్వర్యంలో జరిగిన గురు పూజోత్సవ కార్యక్రమం sangareddyలోని పోతిరెడ్డిపల్లి పిఎస్ఆర్ గార్డెన్స్లో జరిగింది. నియోజకవర్గంలో ఉన్న నూట ఇరవై మంది ఉత్తమ ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. ముఖ్య అతిథులుగా ZP chairman Manjushree Jaipal Reddy, TSHDC chairman Chinta ప్రభాకర్ల చేతుల మీదుగా ఉత్తమ ఉపాధ్యాయులకు పురస్కారాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో DEO Venkateswarlu, municipal chairman Bongula Vijayalakshmi, CDC chairman Kasala Buchireddy, మాజీ C D C chairman Vijender Reddy, market committee chairman Prabhu గౌడ్తో పాటు ఎంఈఓలు, ఉపాధ్యాయ సంఘాల నాయకులు, ఉపాధ్యాయులు, బీఆర్ఎస్ నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
దయచేసి గౌరవనీయ కౌన్సిలర్స్ అందరూ కూడా వేదికపై రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పేరు పేరున కార్యక్రమ సోదరీమణులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఒకరేమిటి పేరేమిటి, ఆనందకరమైనటువంటి వాతావరణంలో సంతోషానికి చిరునామాగా నిలుస్తున్నటువంటి చిరుతల మందహాసాలన్నిటికీ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతూ సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవోద్మోం భగవద్భవాయ నమః. ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ సమశ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః. కాలాయ నమః. కల వికరణాయ నమః. నమో బల వికరణాయ నమో బలాయ నమో బల ప్రమదనాథాయ నమః. సర్వభూత మనోన్మనాయ నమః. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో. అదేవిధంగా జీసస్ యొక్క కృపా కరుణా కటాక్షలతో వర్ణం, వర్గం, ప్రాంతం, లింగ వివక్ష భేదభావంతో లేనటువంటి ఒక సమైక్య భావాల బలతో ముందడుగు వేసినటువంటి గురువులు అందించినటువంటి విశేషమైన సేవలకు ఒక ప్రశంసనీయమైన పురస్కారం అందిస్తున్నటువంటి మహత్తరమైన కార్యక్రమ భాగస్వామ్యతకు.
శ్రీకాంత్.
ఉపాధ్యాయుల్ని ఇక్కడ చూడడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే తల్లి తండ్రి తర్వాత మనము పూజించేది గురువులే. ఆ గురువులందరూ ఈరోజు ఇక్కడ ప్రత్యక్షం కావడము, మీ దర్శన భాగ్యం కలిగి మేము ధన్యులం కావడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఎక్కడ ఏ విద్యాలయంలో చూసినా మన తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విద్యాలయం చూసినా ఒక గుడిని తలపించే రకంగా ఈరోజు మన విద్యాలయాలు తయారయ్యాయి. ఆ విధంగానే అక్కడ మంచి స్కిల్ ఉన్న టీచర్స్ని సెలెక్ట్ చేసి విద్యార్థులకు మంచి బోధనా పద్ధతిని ఏర్పాటు చేసిన ప్రభుత్వానికి, మన సీఎం కేసీఆర్ గారికి ఎంతైనా ధన్యవాదాలు తెలుపుకోవాల్సింది. ఒక విద్యార్థిని మంచి దేశ పౌరునిగా తయారు చేసి దేశానికి మంచి ఉపయోగపడే విధంగా మీరందరూ ఎంతో కృషి చేసి పంపిస్తున్న వ్యక్తులు నేటి విద్యార్థులు. ఆ విధంగానే ప్రతి ఉపాధ్యాయుడు విద్యా బోధన పాఠాలు చెప్పడం మట్టుకే కాకుండా ప్రతి విద్యార్థికి తన జీవన విధానంలో తను జీవించే విధానం ఎలా ఉండాలి, దేశభక్తి, పెద్దల పట్ల గౌరవము, తల్లిదండ్రులను గౌరవించడము, సమాజం పట్ల వాళ్ళు నిర్వర్తించాల్సిన అవసరం ఏముంది అనేది కూడా పాఠాలతో పాటు మీరందరూ ప్రతి విద్యార్థికి తెలియపరిస్తే ఈ రోజుల్లో జరుగుతున్న క్రైమ్లో చాలా భాగం తగ్గిపోతుందని నా భావన. ఎందుకంటే పుట్టుకతోటే పిల్లల్లో మార్పు రావాలి. పెద్ద అయిన తర్వాత ఎన్ని చెప్పినా ఏం చేసినా వాళ్ళు పెరిగిన విధానం మీదకెళ్ళి వాళ్ళ భావనలో మార్పు రాదు. అందుకోసమని ఎక్కువ సమయము విద్యార్థులు మీ దగ్గరే ఉంటారు కనుక మీకే అవకాశం ఎక్కువ ఉంది. తల్లిదండ్రుల తర్వాత ఉపాధ్యాయుల్ని ఉపాధ్యాయులే పిల్లల్ని మంచి మార్గం నడిపించే అవకాశం ఉంది కనుక వారిని మంచి పౌరులుగా తీర్చిదిద్ది దేశానికి ఉపయోగపడే విధంగా, సమాజానికి ఉపయోగపడే విధంగా మీ వంతు కృషి ఉండాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. వారికి జెడ్పీటీసీలు, ఎంపీపీలు, మున్సిపల్ కార్యకర్త, మున్సిపల్ కార్పొరేషన్ చైర్, కార్పొరేట్ కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, ఇక్కడ ఈ sangareddy పట్టణానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు ప్రతినిధులందరికీ, ప్రెస్ అండ్ మీడియా వారికి, ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయ సంఘాలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
యుతమైనటువంటి కార్యక్రమ భాగస్వాములు కొండాపూర్, సదాశివపేట, sangareddy, కంది మండలాల
పెరిగిందన్న భావనతో స్కూల్కి వెళ్ళి తన వంతు ఉపాధ్యాయ వృత్తికున్న ప్రాధాన్యత ఎంతమంది వక్తలు చెప్పినా పెద్దలు చెప్పినా అది మాటల్లో చెప్పలేనిది. ఎందుకంటే దాత అయితే అన్నం పెట్టగలరు, బట్టలు ఇవ్వగలరు, డబ్బులు ఇవ్వగలరు. కానీ బతక నేర్పగలిగే ఉపాధ్యాయుడు అందరికంటే, అంటే పుట్టిన తాను తెలియజేసినప్పటి నుంచి జీవితకాలం మొత్తం కూడా ఎట్లా బతకాలో నేర్పడానికి ఉపయోగపడే సాధనం ఉపాధ్యాయుడు. ఉపాధ్యాయుడు అక్కడే ఉంటాడు, కానీ విద్యార్థి ఎక్కడికో పోతాడు. విదేశాల్లో చూస్తున్నాం, రకరకాల పెద్ద పెద్ద పదవుల్లో చూస్తున్నాం. మనం చెప్పిన విద్యార్థి కలెక్టర్ అవుతున్నాడు, మనం చెప్పిన విద్యార్థి మినిస్టర్ అవుతున్నాడు, మనం చెప్పిన విద్యార్థి రకరకాల బిజినెస్ చేసి మనకంటే ఉన్నత స్థానంలో ఉంటున్నాడు. కానీ మనం అక్కడే ఉంటున్నాం. కాబట్టి అంటే మనం మనం గొప్ప వాళ్ళు గొప్ప అని కాదు, వాళ్ళందరికీ మనమే బేస్. ఈ ఆధారంతోనే ఆ విద్యార్థి ఆ వ్యక్తి అంత స్థానానికి ఎదిగింది. కాబట్టి ఉపాధ్యాయునికి అంత ప్రాధాన్యత ఉంది. మనం
T S H D C chairman, B R S party Sangareddy నియోజకవర్గ అభ్యర్థిగా మొన్నే డిక్లేర్ అయినటువంటి చింతా ప్రభాకర్ గారు, అదేవిధంగా ముఖ్యంగా ఉపాధ్యాయులు అంటే చాలా మంది పెద్దలు చెప్పారు. మీ అందరి ముందర మీరు చెప్పడం అనేది అంత భావ్యం కాకపోయినప్పటికీ మా మేము కూడా ఇక్కడ ఆహ్వానించినందుకు రెండు విషయాలు మాట్లాడక తప్పదు కాబట్టి నేను మీ ముందర మాట్లాడడం జరుగుతూ ఉంది. సమాజంలో కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, ఆర్థిక పరిస్థితులకు అతీతంగా అందరినీ సమానంగా చూసి వాళ్ళ వాళ్ళలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని వెలికితీసి వాళ్ళ జీవితానికి ఒక వెలుగు దారి చూపించినటువంటి మరి మరో దేవతా రూపంలో ఉన్నటువంటి వృత్తే ఉపాధ్యాయ వృత్తి అని నేను ప్రగాఢంగా విశ్వసిస్తాను. మీ అందరూ కూడా ఆ వృత్తిలో ఉన్నందుకు మీ అందరూ కూడా పూర్వజన్మ సుకృతంగా భావించాల్సింది అని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. విషయం ఏమంటే తల్లిదండ్రులు జన్మనిస్తారు. జన్మనిచ్చిన తర్వాత మనం చూస్తాం ఈ భారతదేశంలో ఇప్పుడు దాకా కూడా ఇంకా చాలా వర్గాలు చాలా పర్సంటేజ్ మరి వాళ్లకు పొద్దు గడవలసినటువంటి పరిస్థితి మనం చూస్తాం. వాళ్ళు దంపతులు పిల్లలను కన్న తర్వాత పిల్లలను చూసుకోరు. వాళ్ళు పొద్దున్నే స్కూల్లో పంపించిపోతే పొద్దుంతా కష్టపడి సాయంత్రం వచ్చేంత వరకు కూడా మరి వివిధ స్థాయిలో ఉన్నటువంటి పాఠశాలలు, అంగన్వాడీలు కావచ్చు, అందరూ కూడా మరి ఉపాధ్యాయులు వాళ్ళు చూసుకొని సాయంత్రం ఇంటికి పంపిస్తే తిన్నప్పుడు ఒక గంట రెండు గంటలే వాళ్ళ దగ్గర ఉంచుకొని తల్లిదండ్రులు మరి పడుకునే పరిస్థితి, పొద్దున్నే మళ్ళీ పనిపోయే పరిస్థితి. కాబట్టి ఎవరి దగ్గర వచ్చేంత వరకు కూడా ఈ దేశంలో ఈ సమాజం గురించి, వాళ్ళ బతుకు గురించి, రేపు జీవితం ఎట్లా దాని మీద మొత్తం నేర్పేటటువంటిది గురువులు. కాబట్టి మీకు ఒక దినోత్సవం నాడు మీ దాంట్లో పాల్గొనడం అంటే మేము కూడా చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాం.
మరి టీచర్స్, ఉపాధ్యాయులు అంటే సమాజానికి అందించేటువంటి చిన్నారులని వాళ్ళని తీర్చిదిద్ది ప్రయోజకులుగా చేసి అందించేటువంటి మీరు మరి ఎంతో గౌరవించదగ్గ విషయం ఇది. మరి మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది ఈరోజు మీరు ఇంతమంది టీచర్స్ ఉపాధ్యాయులను చూస్తుంటే. మరి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తానని మా ప్రభాకర్ అన్న గారు చెప్పడం జరిగింది. మరి మీ సమస్యలను కూడా ఇప్పటి వరకు పెద్దలు ఎన్నో విషయాలు చెప్పడం జరిగింది. ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్లి మరి మన ప్రభాకర్ అన్న గారు తప్పకుండా తీరుస్తారని తెలియజేసుకుంటూ, మరి అంతేకాకుండా మరి ఈ ప్రభాకర్ అన్న గారు మరి తన ఆరోగ్యం బాగలేకున్నా కానీ ప్రజల మధ్య ఉంటూ మరి ఏ అభివృద్ధిలోనూ సంక్షేమంలోనూ అన్ని రంగాల్లో ప్రతి ఒక్కటి కూడా మన sangareddy పట్టణాన్ని తీర్చిదిద్దే విధంగా కృషి చేస్తున్నటువంటి వారు మళ్ళీ మన sangareddy ఎమ్మెల్యేగా అయ్యి మరి ఒక ఉన్నత పదవులు పొందాలని కూడా నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చేయడం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు తెలిసినటువంటి వాళ్ళు సూచించినటువంటి వాళ్ళు ఎవరైతే గొప్పగా పనిచేస్తుండ్రో, అంటే అందరూ పనిచేస్తారు కానీ ఇంకా అంత కొంతవరకు ఎక్కువ వరకు టైం ఇచ్చి చేస్తున్నారో వాళ్ళను వాళ్ళు నిర్ణయించి ఒక నూట సుమారు నూట ఇరవై మందికి ఈరోజు సన్మానం చేసుకుందామని తలపెట్టడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా ఈ గురు పూజ సందర్భంగా ఇక్కడ వచ్చేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. అంతేకాకుండా ఏదైతే చింతా ప్రభాకర్ గారు ఇంతకుముందే చాలా మంది చాలా వక్తలు చెప్పడం జరిగింది, సమయాన్ని ఇస్తారు. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇప్పుడు కూడా ఎమ్మెల్యేగా లేకున్నా కూడా గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ప్రతి ఒక్కరికి టైం ఇచ్చి ప్రతి కార్యక్రమంలో తాను తోడై ఉండి వారిని అందరి ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి వారికి నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ముఖ్యంగా తను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చిన్నారులలో ఉన్నటువంటి ప్రేమ, ఉపాధ్యాయులు ఉన్నటువంటి గౌరవం, ఆ రోజు ప్రతి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రతి స్కూల్లో పిల్లలు కింద కూర్చుంటున్నారు, వాళ్ళకు ఫర్నిచర్ ఇప్పించాలనే ఉద్దేశంతో వేరే కంపెనీల ద్వారా ఆ యొక్క మంత్రి గారు హరీష్ హరీష్ రావు గారి ద్వారా ప్రతి స్కూల్లో ప్రతి ఫర్నిచర్ ఇప్పించడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే మన ఉపాధ్యాయ ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు మరియు మాకు సకల జనుల సమయంలో పనిచేసినాం తెలంగాణ సాధనలో మీరందరూ కూడా తోడై ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని సాధిపెట్టే సాధించి పెట్టే దాంట్లో మీరు మేము కలిసి చేయడం ద్వారా ఇది ఒక తెలంగాణ ఏర్పాటైంది. ఈ రోజు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఈ తెలంగాణ గొప్పగా బంగారు తెలంగాణ దిశగా అడుగులేస్తా ఉన్నది. కాబట్టి ముఖ్యంగా మీకు నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నాను.
ఈరోజు చింతా ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయి మరి ఈ సత్కారాన్ని ఏర్పాటు చేయడం అనేటువంటి చాలా సంతోషం. మరి చాలామంది మాట్లాడారు మరి ఉపాధ్యాయుల గురించి. మరి సమాజం అంతా కూడా ఉపాధ్యాయుల వైపే చూస్తూ ఉంటుంది. ఎందుకంటే ఏ మార్పునైనా ఆశించేది మరి ఉపాధ్యాయుల నుంచే కాబట్టి మరి ఎందుకు ఉపాధ్యాయుల నుంచి మరి గొప్పగా రాణించినటువంటి వ్యక్తి రాష్ట్రపతిగా మరి సర్వేపల్లి రాధాకృష్ణన్. మరి అదే ఉపాధ్యాయ వృత్తి గొప్పది అనేటువంటి ఉద్దేశంతో రాష్ట్రపతి స్థాయి నుంచి మళ్ళీ తిరిగి టీచర్గా జీవితాన్ని ప్రారంభించినటువంటి వ్యక్తి ఎవరంటే మరి అబ్దుల్ కలాం. కాబట్టి ఉపాధ్యాయ వృత్తి ఎటువంటిదంటే కనుక అది గొప్ప నిదర్శనం అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి మరి ఉపాధ్యాయ వృత్తి ఆ విధమైనటువంటిది. మరి ఈరోజు మళ్ళీ మంచి మంచి స్థాయిలో ఉపాధ్యాయంగా ఉపాధ్యాయులుగా రాణిస్తున్నటువంటి వాళ్ళంతా మీరు మరి అందరినీ కూడా కవర్ చేయలేం కాబట్టి మళ్ళీ ఈరోజు మరి నియోజకవర్గ స్థాయిలో కూడా మిమ్మల్ని అందరినీ కూడా సన్మానించుకోవడం అనేటువంటిది చాలా సంతోషదాయకం. కాబట్టి మరి ఈరోజు మరి ఇందులో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు మరి చింతా ప్రభాకర్ సార్కి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
గారు,
జిల్లా అన్ని ఉపాధ్యాయ సంఘాల ప్రతి ఉపాధ్యాయుడు ఈరోజు గౌరవించబడాలి, సన్మానించుకోవాలనే ఉద్దేశంతో మరి ఈరోజు మీరు ఎంఈఓ ఎంఈఓలు ముగ్గురు అంజయ్య సార్ గారు, వెంకట నరసింహ గారు, భీమ్ సింగ్ గారు ఏదైతే నిర్ణయించిందో ఆ ఉత్తమ ఉపాధ్యాయులతో పాటు మొత్తం ఉపాధ్యాయులను సత్కరించుకోవాలనే ఆలోచన మరి మీ ముందు పెట్టున్నాం. ఈరోజు సన్మానం చేసిన తర్వాత మరి మిగతా వాళ్ళకు కూడా ఆ సత్కారం అందేలా చూసేదానికి మరి ముగ్గురు ఎంఈఓ ఎంఈఓలు ఒప్పుకొని ఉన్నారు. ఏదేమైనా ఈ సమాజంలో, ఈ రాష్ట్రంలో పెద్ద కుటుంబం అంటే ఉపాధ్యాయులు, విద్యార్థుల కుటుంబమే పెద్దది. మరి దానికి ముఖ్యమంత్రి గారు చాలా సందర్భాల్లో మరి ఈ విద్యకు ప్రాధాన్యతనిస్తూ గురువులను నిలువెత్తు గౌరవం దొరకాలనే విధంగా చూసినటువంటి వ్యక్తి మొట్టమొదటి వ్యక్తి మరి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఈ దేశానికి ఆదర్శంగా, ఈ దేశం గర్వపడి మరి బెంచ్ మార్క్గా తీసుకునే రాష్ట్రం ఈ తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ అనుసరిస్తే దేశం ఆచరించే స్టేజిలో ఈరోజు ఈ రాష్ట్రాన్ని తీసుకెళ్లేటువంటి ముఖ్యమంత్రి గారు మరి అందరి మదిలో చిరస్థాయిగా ఉండిపోతారు. మరి అదే కాకుండా మీకున్నటువంటి సమస్యలు ఏమైనా మరి నేను దారంలో హారంగా మీకున్నటువంటి సమస్యలు ఈరోజు చెప్పినటువంటి విషయాలు మరి మంత్రి హరీష్ రావు గారి దృష్టికి, మరి సీఎం గారి దృష్టికి తీసుకెళ్లే దాంట్లో ఒక వారధిగా పనిచేస్తానే విషయాన్ని తెలియజేసుకుంటూ మరి వచ్చే సంవత్సరానికి మరి ఈ స్కూల్స్తో పాటు ఇంటర్మీడియట్ కూడా కలిపితే బాగుంటుందని ఒక సూచన చేస్తున్నారు. వాటిని కూడా ఈ సన్మాన కార్యక్రమంలో భాగస్వామ్యం భాగ భాగస్వామ్యం కల్పించేలా చూస్తాం. మరి మీ అందరికీ మరోసారి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ మీ ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని విజయవంతం చేయ-, చేయడానికి మరి మీరందరూ పూనుకొని ఇక్కడికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అతి ముఖ్యంగా వి-, విజేందర్ రెడ్డి గారు మీకు ఈ కార్యక్రమం విజయవంతంగా జరగడానికి మరి వారు పరోక్షంగా సహకరించి మరి మంచి మరి విందును ఏర్పాటు చేసిన వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని ఇప్పటిదాకా న-, నడిపించిన కృష్ణ గారు రాష్ట్ర ఉపాధ్యాయుడిగా ఉ-, ఉ-, అవార్డు గ్రహీత మరి కృష్ణ గారికి వారికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
ఫోటో కనిపిస్తుంది, కొంచెం వెంట జరగండి ప్లీజ్. పేరు పేరున విజ్ఞప్తి.
రైట్. సార్ ఇగో ఇక్కడ చూడాలి.
తర్వాత శకుంతల గారు ఎల్పి హిందీ గుంతపల్లి, మనోహర్ గారు, జి రాములు గారు, సయ్యద్ యూసుఫ్ గారు, అరుణ గారు, శ్రీదేవి గారు, ఆయేషా పర్వీన్ గారు, రాజ్యలక్ష్మి గారు, శ్రీ భీమయ్య గారు, కె మల్లేశం గారు. రైట్, పది మంది అవార్డు గ్రహీతలకు పేరు పేరున శుభాభినందనలు. హరివాళ్ళ మీకు శాంతి లేదు. ప్రతి ఉపాధ్యాయునికి ప్రతి ఉపాధ్యాయులకు మండల విద్యాధికారుల ద్వారా అందచేయబడుతుందని సార్ గట్టిగా చప్పట్లతో అభినందిద్దాం.
ఏ పవన్
ప్రతి ఒక్కరికి అవార్డు గ్రహీతలు పక్కన పెడితే ప్రతి ఒక్కరికి.
ఓకే సార్ ఇగో ఇక్కడ చూడాలి.
తర్వాత షబానా బేగం జీ, అదేవిధంగా లతా గారు, ప్రవీణ్ కుమార్ గారు, మహేందర్ గారు, సుదర్శన్ గారు, తుకారాం గారు, ఆలన్ గారు, జకీర్ హుసేన్ గారు, ఉమారాణి గారు, లక్ష్మి పోలా శ్రీనివాస్ సార్. ఓకేనా? రైట్.
ఓకే
అయ్యా మీరు సిగ్నల్ ఇస్తే శుభాకాంక్షలు చెప్తారు.
రైట్. అన్నా మల్లనా ఆరిఫనా
నెక్స్ట్ కంది మండలం సిద్ధంగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి.
Okay right.
Right, పేరు పేరున ధన్యవాదములు.
మ్యామ్ ఇక్కడ చూడు.
అరే కొంచెం నవ్వండి సార్, నవ్వుతారు, కొంచెం నవ్వండి. చాలా సీరియస్ కూర్చున్నారు. ఇంత అద్భుతమైన సమయం.
Okay sir. Okay right
Thank you, thank you Singh sir. కొంచెం లాస్ట్ ఫోటోగ్రాఫర్
sir ఇగో ఇక్కడ.
సురేంద్ర అన్న కొంచెం వెంటకే, సురేంద్ర అన్న కొంచెం వెంట ఫోటో అక్కడ అవార్డు గ్రహీత ఉన్నాడు. రైట్, దయచేసి ఫోటోగ్రాఫర్ల యొక్క సూచనలు స్వీకరిద్దాం. అందరికి ఒక మంచి ఫోటో సొంతం చేద్దాం. పేరు పేరున మీ అందరికీ కూడా శుభమస్తు, జయస్తు. హనుమాన్ నాయుడు టీం.